ధ్యానం ఎందుకంటే, జపధ్యానములు ఎందుకంటే, జపం చేయగా చేయగా, ధ్యానం చేయగా చేయగా మన బుద్ధిలో ఉన్న దోషాలు నశిస్తాయి. అసలు కొంతమంది ఏం చెప్తారంటే నిష్కామ కర్మ నిష్కామ కర్మ కంటే గొప్పదే ధ్యానం అంటారు. ఏం చేయ, నువ్వు నిష్కామ కర్మ చేస్తే ఎప్పుడో వస్తుంది ఫలితం, ఇవాళ వెంటనే రాదు. కానీ నీకు ధ్యాన స్థితి కుదిరితే నువ్వు ప్రాపర్గా ధ్యానం చేస్తుంటే అప్పటికప్పుడు నీకు ఆ ఫలితం తెలుస్తుందని, అప్పటికప్పుడు నీ మనస్సు చల్లబడిపోవటం తెలుస్తుందని, అప్పటికప్పుడు నీకు ఫలితం కనిపిస్తుందని. జపధ్యానములు ఎందుకంటే నీ బుద్ధిలో ఉన్న దోషాలు పోవటానికి. మనకి జన్మాంతరంలోంచి అనేక దోషాలు ఉంటాయి, మన బుద్ధిలో తెలుసున్న కొన్ని, తెలియని కొన్ని, తెలుసున్న కొన్ని ఉంటాయి, తెలియని కొన్ని, తెలుసున్నా తెలియని అన్నీ నశిస్తాయి. అది జపధ్యానముల యొక్క ప్రయోజనం, స్మరణ వల్ల అది ప్రయోజనం. అంటే మానసిక అనుబంధం కనుక పెట్టుకుంటే, మానసికమైన అనుబంధం కనుక మనం పెట్టుకుంటే మనసులో ఉన్న దోషాలు కూడా నశిస్తాయి. ఆ మౌనంగా ఉన్నప్పుడు పరిసరాలతో ఎంతో సన్నిహితమైన సంబంధం. మనకు నిజంగా లోపల శాంతి కలిగింది అనుకోండి అనుకోండి ఒకటి చెప్పి మనం పైకి ఆడంబరంగా ఉండాలనుకుంటాం అనుకోండి, లోపల శాంతి లేదన్నారు. అందరి చేత మనం గౌరవం పొందాలనుకుంటాం అనుకోండి, లోపల శాంతి లేదన్నారు. మన లోపల అశాంతి బయట ఎలా ఏడుస్తూ ఉంటుంది గౌరవాల కోసం. అంటే లోపల అశాంతి ఇలా కవర్ చేసుకుంటాం, లోపల మనసులో ఉన్న క్షోభ ఇలా కవర్ చేసుకోవటం. భగవాన్ అంటున్నారు, నీకు నిజంగా మనస్సు అణిగిపోతే ఈ పరిసరాలతో ఎంతో సన్నిహితమైన సంబంధం వస్తుంది, సృష్టిని ఇలా కౌగిలించుకోదు. నిన్ను ప్రకృతి బాధించదు, నిన్ను ప్రకృతి బాధించదు. మొత్తం సృష్టిని అంతా కూడా ఇలా నిన్ను కౌగిలించుకోవాలని వస్తుంది. సృష్టి మీద కూడా నీకంత ప్రేమ కలుగుతుంది మనస్సు నశించినప్పుడు. ఆత్మకు మరొక పేరు ప్రేమ, ఆత్మకు మరొక పేరు శాంతి, ఆత్మకు మరొక పేరు చైతన్యం, ఆత్మకు మరొక పేరు సత్యం. అది నీకు అనుభవంలోకి వచ్చినప్పుడు మొత్తం యావత్తు క్రియేషన్ కూడా ఇలా కౌగిలించుకోవాలనిపిస్తుంది. వాడేమి వీళ్ళందరినీ ఉద్ధరించాలని అనుకోడు, వీడికి వాడి శరీరం ధరించుంటే చాలు లోకం ఉద్ధరణ లోకోద్ధరణ జరుగుతూ ఉంటుంది. కానీ వాడు ఇతరులను ఉద్ధరించాలని అనుకోడు, వాడు ఇంచేది వాడికి ఇతరులు లేరు. రమణ మహర్షి గారు ఒక మాట చెప్పారు, నాలో కనుక అజ్ఞానం ఉంటే మీ అజ్ఞానం ఏం చెప్తాడు, నాలో కనుక అజ్ఞానం ఉంటే మీకు చెప్పడానికి నా దగ్గర ఏమీ లేదు, నాలో కనుక అజ్ఞానం ఉంటే మీకు చెప్పడానికి నా దగ్గర ఏమీ లేదు, నేనే కనుక జ్ఞానం అయితే నేను చెప్పటానికి నాకు ఇతరులు లేరు. మనం